ఏదో ఒక తప్పు ఏదో ఒక మనిషిలో, ప్రతి మనిషిలో ఏదో ఒక తప్పు ఉంటది కాబట్టి ఆ తప్పు దేవుడు సరిచేస్తాడు కాబట్టి మనం ఒప్పుకుందామండి. మనం ఏ తప్పు చేసి ఉన్నామో అది మన మనస్సాక్షికి తెలుసు. మన మనస్సాక్షికైతే మనం మోసం చేయలేం. మన మనస్సాక్షి ప్రతిది కూడా నువ్వు చేసిన తప్పిదములు, నువ్వు చేసిన పాపములు ఎత్తి పెడుతుంటది కాబట్టి ఆ తప్పిదమును ఎత్తి పెట్టి ప్రార్థన చేద్దాం. దేవా, నేను పాపం చేస్తున్నాను నాయన, దేవా నేను తప్పు చేస్తున్నాను ప్రభా, దేవా వారిని నిందించున్నానయ్యా, వారి దగ్గర దొంగిలించున్నానయ్యా, వారిని మోసం చేస్తున్నానయ్యా, వారి మీద నిందలు పెట్టున్నాను ప్రభా, వారి గురించి తప్పుడు సాక్ష్యం నేను చెప్పున్నాను ప్రభా, నాయన నన్ను క్షమించయ్యా, క్షమించయ్యా, నేను పడిపోయి ఉన్నాను దేవా, ఉద్యోగ విషయాలలో పడిపోయి ఉన్నాను నాయన, ఆర్థిక పరిస్థితులలో పడిపోయి ఉన్నాను ప్రభా, టీవీలు చూస్తూ పడిపోయి ఉన్నాను నాయన, సెల్ ఫోన్లు చూస్తూ పడిపోయి ఉన్నాను ప్రభా, నీ చిత్తమును వెరగక పడిపోయి ఉన్నాను నాయన, అయ్యా నా తండ్రి నన్ను క్షమించు అని నువ్వు అడిగినప్పుడు దేవాతి దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.